తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమం జిల్లా T.D.P కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు.
అరండల్పేటలోని T.D.P కార్యాలయంలో NTR వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, జిల్లా అధ్యక్షులు Pilli Manikyarao, A P I D C chairman Degala Prabhakar, A P technology chairman Mano Mohan Krishna, deputy mayor Sajila పాల్గొని NTR విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలుగువాడి కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయులు NTR అని కొనియాడారు. పేద ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రావిపాటి సాయి, చిట్టిబాబు, అనిల్, వకులాదేవి తన కూటమి నాయకులు పాల్గొన్నారు.
తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి దేశంలోనే రాజకీయ పార్టీలకి ఒక ఆదర్శంగా నిలవటమే కాకుండా అనేకమైనటువంటి సంక్షేమ పథకాలకి రూపకల్పన చేసినటువంటి మహానుభావుడు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, దేశంలో కూడా అనేకమైనటువంటి పథకాలు పేదలకి అంది వారికి విద్య, వైద్యం, ఆరోగ్యం, అట్లాగే అనేక రంగాల్లో అభివృద్ధి అందుతున్నాయి అంటే దానికి ఆలోచన చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు.
తొమ్మిది నెలల్లో పార్టీని స్థాపించి అధికారంలో తీసుకొచ్చినటువంటి ఈ దేశంలోనే ఒక ప్రాంతీయ పార్టీగా ఆ రోజున ఢిల్లీ పీఠాన్ని కదిలించేటువంటి మహా వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ముప్పై వర్ధంతి సందర్భంగా ఇవాళ గుంటూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో గవర్న ఘన నివాళులు అర్పించుకుంటూ, అలానే మరి ఆయన ఏదైతే ఆశయ సాధన కోసం ఏదైతే వాళ్ళు చెప్పాడో అవన్నీ కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా మరి ఆశయ సాధన కోసం దాన్నే పాటిస్తూ.
రాజకీయాల్లో సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎన్నో మార్పులు తీసుకొచ్చి ప్రజల జీవనగతిని మార్చివేసిన గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆనాడు చదువుకున్న వాళ్ళకి, యువకులకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి అనేక మంది కొత్త వాళ్ళకి, అనేక మంది యువకులకి రాజకీయాల్లో తీసుకొచ్చి వాళ్ళని తర్వాత కాలంలో గొప్ప నాయకులుగా చేసిన ఘన చరిత్ర నందమూరి తారక రామారావు గారిది. జనాభాలో సగభాగం ఉన్న మహిళలకి అండగా ఉండాలి, నా చెల్లెమ్మలకి నేను తోడుగా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆనాడు మహిళలకి ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చి భారతదేశంలోనే తీసుకొచ్చిన మొట్టమొదటి నాయకుడు ఎన్టీ రామారావు గారు.
సీమ ఉప్పెన ప్రాంతంలో ప్రాణాపాయంలో ఉన్న ప్రాణాలు పోయిన తర్వాత విరాళాలు సేకరించి పదిహేను లక్షల నివాళులు అర్పించారు. ఆ రోజే దివిసీమ ఉప్పెన యాత్రలో ప్రజల కష్టాలను చూసి నేను కూడా రాజకీయ ప్రవేశం చేయాలి అనే ఒక మంచి సంకల్పంతో ముందుకు వెళ్ళారు. అలాగే రాజకీయ ప్రవేశం చేసి డెబ్బై నాలుగు గంటలు ఆహారం లేకుండా ప్రచారాలు సాగించిన సంగతి కూడా మన అందరికీ తెలిసిందే. కాబట్టి ఆయన రాజకీయాల్లో ఎలాగైతే ముందుకు వెళ్ళారో ఆయన సిద్ధాంతాలు, పట్టుదల, క్రమశిక్షణ ప్రతి ఒక్క నాయకుని కూడా ఒక స్ఫూర్తినిస్తుంది.
తొమ్మిది నెలల్లోనే పార్టీ పెట్టి సమాజమే నా దేవాలయం, ప్రేజ పేద ప్రజలే నా దేవుళ్ళనే నినాదంతో ప్రతి మనిషికి కూడా, ప్రతి పేదవాడికి కూడా కూడు గూడు గుడ్డ అందించాలనే ధ్యేయంతో రాజకీయాల్లోకి వచ్చి ఆ రోజున దాదాపు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని బీసీలకు అందించి రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదిగేలా చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే పేద ప్రజలకి రెండు రూపాయల కిలో బియ్యం కానీ, మహిళలకి ఆస్తిలో సమాన వాటా హక్కు కానీ, ఇటువంటి ఎన్నో పథకాలని ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా ఈరోజు.